Hello hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో kakarakaya fry ఎలా చేయాలో నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. పల్లి kakarakayakaram ఎలా చేయాలో చూడండి. ముందుగాల మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక పావు చెంచా మెంతులు, గుప్పెడన్ని పల్లీలు, ఒక పిడికెడన్ని పల్లీలు తీసుకున్నాను. పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక అర చెంచా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రను కూడా చిటపటలాడే వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాక మళ్ళీ అదే కడాయి అయితే మళ్ళీ స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక రెండు గంటల నూనె, టూ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడయ్యాక సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు, అంటే రెండించు రెండించులు కట్ చేసుకున్న వేలు పొడుగు అయితే కట్ చేసుకున్నాను. అంతంతే కట్ చేసుకున్నాయి ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఇలా మీరు ఇలా ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు రెండు నెలల రెండు నెలలు మూడు నెలలు పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో చేసి పెట్టుకోండి, అసలు చేదు ఉండదు. ఓకేనా? ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్నాక ఇంకా మిక్సీ జార్ తీసుకుందాము. అవి పక్కకు పెట్టేద్దాము. పక్కకు పెట్టి కాకరకాయలు చల్లారనిద్దాము. అంతలో ఇంకా మిక్సీ పట్టుకుందాం, కారాన్ని రెడీ చేసుకుందాం. మనం ముందుగా వేయించుకున్న జీలకర్ర, మెంతులు, పల్లీలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఒక వెల్లుల్లి గడ్డ తీసుకున్నాను. రుచికి సరిపడ కారపొడి, రెండు గంటల కారం పొడి, రుచికి సరిపడ ఉప్పు, అలాగే పసుపు వేసుకొని వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చింతపండు వేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి మిక్సీ అయితే పట్టుకొని పేస్ట్లా చేసుకున్నాను. పేస్ట్లా చేసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడాక పోపు దినుసులు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు వేసుకొని ఇంకా ఇవి చిటపటలాడినాక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కా వేగాక ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. చిటికెడంత పసుపు వేసుకొని ఇంకా మనము మిక్సీ పట్టి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారాన్ని ఇందులో వేసుకొని చిన్న మంట పైన రెండు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా బాగా వేగాక నూనె మొత్తం ఇందులో కలిసాక, పోపు మొత్తం కలిసాక ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు ఇందులో వేసుకొని ఈ కారం కాకరకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇది మొత్తం చల్లారినాక చేత్తో ఒక డబ్బులకు ఎత్తుకుంటే మనకు ఎంతో రుచికరమైన kakarakayakaram రెడీ. ఓకేనా? Bye bye.